Kosigi prohibition excise inspector Bhargava Reddy sir గారి ఆధ్వర్యంలో వారి సిబ్బందితో కలిసి దాడులు నిర్వహించగా కోసిగి మండలంలోని మూగలదొడ్డి గ్రామంలో గుడిసెల వీధిలోని బోయ నాగరాజు ఇంటి దగ్గర అక్రమంగా మద్యం ప్యాకెట్లు ఉన్నట్లు సమాచారంతో దాడులు నిర్వహిస్తే 384 90 ఎంఎల్ ప్యాకెట్లు స్వాధీనం చేసుకున్నాము అని తెలిపారు. బోయ నాగరాజ్ పై కేసు నమోదు చేసినట్లు ఎక్సైజ్ ఇన్స్పెక్టర్ గారు తెలిపారు. ఈ దాడులలో Kosigi prohibition and excise sub inspector B Karthik Sagar, వారి సిబ్బంది head constable D Kishore Kumar, constable Munirangudu లు పాల్గొన్నారు.
మన కర్నూలు జిల్లా prohibition and excise department deputy commissioner Shrimati Sridevi గారి ఆదేశాల మేరకు Kurnool prohibition and excise superintendent DPO, district prohibition and excise officer మన సుధీర్ బాబు సారు పర్యవేక్షణలో మేము మార్నింగ్ సమయంలో అక్రమం కర్ణాటక మద్యం గురించి ప్రత్యేక నిఘా ఉంచి ఒక వ్యక్తి డంప్ చేసి ఉన్నాడు అనే సమాచారం మీద మన మూగలదొడ్డి గ్రామం కోసిగి మండలంలో దాడులు చేయడం జరిగింది. అక్కడ నాగరాజు అనేటటువంటి వ్యక్తి సోదా చేసినప్పుడు అతను ఒక సీక్రెట్ ప్లేస్లో ఇంటి వెనకాల కంప చెట్ల దగ్గర ఒక 4 బాక్సులు మద్యాన్ని దాచి ఉంచడం జరిగింది. దాన్ని మేము ట్రేస్ అవుట్ చేసి అతన్ని పట్టుకొని అరెస్ట్ చేసి మొత్తం 4 బాక్సుల మద్యాన్ని ఒరిజినల్ చాయిస్ డీలక్స్ టెట్రా ప్యాకెట్ల విస్కీని స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఇవి మొత్తం 384 టెట్రా ప్యాకెట్లు ఉన్నాయి. వీటి విలువ సుమారు 15,360 రూపాయలు ఉంటుంది అని మేము ప్రెస్కి తెలియజేస్తున్నాము. ఈ వ్యక్తిని ఇప్పుడు అరెస్ట్ చేసి కోర్టుకు హాజరుపరిచి రిమాండ్కు తరలించడం జరుగుతుంది. ఈ విధంగా అక్రమ మద్యము అనేటటువంటిది అది కర్ణాటకది కావచ్చు, మన ఆంధ్ర మద్యం కావచ్చు, పరిమితికి మించి ఎవరైనా బెల్ట్ షాపులు నిర్వహించినా, లేదంటే అక్రమంగా కర్ణాటక మద్యాన్ని స్టోరేజ్ చేసి ఇతరులకు ఎవరికైనా అందించినా, లేదంటే అమ్మినా తప్పకుండా కఠిన చర్యలు తీసుకోబడతాయని మీడియా ముఖంగా అందరికీ తెలియజేస్తున్నాను. నా పేరు Bhargava Reddy, Kosigi prohibition and excise CI. నా నెంబరు 9440902580. ఈ నెంబర్కు ప్రజలు ఎవరైనా కానీ ఈ అక్రమ మద్యం గురించి సమాచారాన్ని ఇచ్చినచో వారి వివరాలు గోప్యంగా ఉంచి అటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని అక్రమ మద్యం మీద చర్య తీసుకొని కఠిన చర్యలు చేపట్టడం జరుగుతుంది అనేది మీడియా ముఖంగా మరొకసారి అందరికీ తెలియజేస్తున్నాను. Thank you.